Hi viewers, welcome to Telugu Wallet. Director Rajamouli సినిమాల గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పనే లేదు. బాహుబలి, ట్రిపుల్ ఆర్ సినిమాలతో బాక్స్ ఆఫీస్ వద్ద చరిత్ర సృష్టించారు జక్కన్న. ఇప్పుడు సూపర్ స్టార్ మహేష్ బాబు ప్రధాన పాత్రలో ఓ ప్రాజెక్ట్ చేస్తున్నారు మన జక్కన్న. అయితే భారీ బడ్జెట్తో అత్యంత ప్రతిష్టాత్మకంగా తెరకెక్కించబోతున్న ఈ సినిమాపై ఇప్పటికే భారీ హైప్ అయితే ఉంది. ఈ సినిమాలో మహేష్ బాబు సరికొత్త లుక్లో కనిపించబోతున్నట్లుగా కూడా టాక్. కొన్ని నెలలుగా ఈ మూవీ షూటింగ్ శరవేగంగా జరుగుతుంది. ఇందులో గ్లోబల్ బ్యూటీ ప్రియాంక చోప్రా కథానాయికగా నటిస్తున్న సంగతి మనందరికీ తెలిసిందే. త్వరలోనే ఈ సినిమాకు సంబంధించిన మరిన్ని వివరాలను ప్రకటించబోతున్నారు మేకర్స్. అయితే ఇదంతా కూడా పక్కన పెడితే ఇప్పుడు rajamouli పేరు నెట్టింట మారుమోగిపోతుంది. ఓ జపనీస్ వీడియో గేమ్లో కనిపించి భారతీయ నటీనటులకు ఎవరికి సాధ్యం కాని ఘనత సాధించేశారనిపించుకున్నారు. జపాన్లో తెలుగు సినిమాలకు స్పెషల్గా ఫ్యాన్ బేస్ అనేది సపరేట్గా ఉంటున్న సంగతి మనందరికీ తెలిసిందే. అయితే ట్రిపుల్ ఆర్ సినిమాను కూడా అక్కడ పెద్ద ఎత్తున ప్రమోట్ చేశారు జక్కన్న. ఆ దేశంలో ట్రిపుల్ ఆర్ సినిమాకు విపరీతమైన రెస్పాన్స్ వచ్చింది. ఇది ఇలా ఉంటే జపనీస్ వీడియో గేమ్ సృష్టికర్త హిడియో కోజిమా అప్పట్లో rajamouli ని కలవడం చర్చనీయాంశమైంది. దీంతో మహేష్ సినిమా కోసం ఆయనతో కలిసి పనిచేయబోతున్నాడా అనే సందేహాలైతే వచ్చాయి. ఇక ఇప్పుడు కోజిమా సృష్టించిన డెత్ స్ట్రాండింగ్ టూ వీడియో గేమ్లో జక్కన్నతో పాటు ఆయన కొడుకు కార్తికేయ సైతం కనిపించారు. ఇది చూసి ఫ్యాన్స్ షాక్ అయిపోతున్నారు. ఈ ఒక్క వీడియో గేమ్లో కనిపించిన పాన్ వరల్డ్ స్టార్ అయిపోయారు జక్కన్న. ఇందులో కనిపించిన భారతీయ తొలి సెలబ్రిటీగా రికార్డ్ సృష్టించారు కూడా. ప్రస్తుతం ఈ వీడియో గేమ్ అయితే సోషల్ మీడియాలో వైరల్గా మారిపోయింది. ఇక ట్రిపుల్ ఆర్ సినిమా తర్వాత కొన్నాళ్ళు గ్యాప్ తీసుకున్న జక్కన్న ఇప్పుడు మహేష్ సినిమాతో ఫుల్ బిజీగా ఉన్నారు. ఈ చిత్రాన్ని పాన్ వరల్డ్ లెవెల్లో రూపొందించబోతున్నారు. అయితే ఈ సినిమాపై ఇప్పటికే భారీ అంచనాలు ఉన్నాయి. అండ్ ఈ సినిమా కోసం హైదరాబాద్లోనే వారణాసి సెట్ వేశారని, ఇది సినీ చరిత్రలోనే అత్యంత ఖరీదైన సెట్ అని మాట్లాడుకుంటున్నారు.